सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలండి. శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం, పౌర్ణమికి ముందుగా ఉన్నటువంటి శుక్రవారం నాడు మనమంతా కూడా శాస్త్రోక్తంగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉన్నాం. వరలక్ష్మీ వ్రతంలో అనేక క్రియలు ఉంటాయి. అందులో ముఖ్యమైనటువంటి రెండు క్రియలు మీ అందరికీ తెలుసు. ఒకటి తోరబంధనం. పూజ చేసినటువంటి తొమ్మిది ముడులు ఉన్నటువంటి తోరాన్ని ఆడవారు కుడి చేతికి కట్టుకుంటారు. దానికే తోరబంధనము అని పేరు. అదేవిధంగా మరొక కార్యక్రమం ఏమిటండి, వాయనం ఇచ్చుకోవడం. ముత్తైదువులకి ఇచ్చుకుంటారు, పండితులకు ఇచ్చుకుంటారు, లేదా పండిత దంపతులకు ఇచ్చుకోవడం ద్వారా ఇద్దరికీ వాయనం ఇచ్చుకున్నట్టు కూడా అవుతూ ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా ముఖ్యమైనటువంటివి వరలక్ష్మి వ్రతంలో. ఈ వరలక్ష్మి వ్రతం సాయంత్రం చేసుకునే వాళ్ళు ఉన్నారు, పగలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి చేసుకోవాలి, లేదా మెల్లగా కూడా అలవాటు చేసుకోవచ్చు. సరే, నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, ఈ రెండు క్రియల్లో కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి శ్లోకాలు, వాటి అర్థాలు. ముందుగా దోరబంధనం లేదా తోరబంధనం, తోరం కట్టుకొనుట. దీనికి మనం చెప్పుకునేటటువంటి శ్లోకాన్ని చెప్పుకుందామండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. బధ్నామి దక్షిణే హస్తే, కుడి చేతి యందు నేను కట్టుకుంటూ ఉన్నాను. నవసూత్రం శుభప్రదం, కొత్త దారంతో తయారు చేసుకున్నటువంటి సకల శుభాలను మనకు ప్రసాదించేటటువంటి తోరం ఇది. పుత్ర పౌత్రాభివృద్ధించ, పుత్రులు పౌత్రులు వీళ్ళంతా కూడా అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళు కలగాలి, కలిగిన తర్వాత వాళ్ళు అభివృద్ధి చెందాలి అని ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. సౌభాగ్యం, సౌభాగ్యం కూడా కలగాలి నాకు, దేహిమే ఇవ్వు, ఇవన్నీ కూడా నాకు ప్రసాదించు అని చెప్పేసి. రమే అంటే రమ అంటే లక్ష్మీదేవి, రమే అంటే సంబోధన. ఓ లక్ష్మి, మేము మా కుడి చేతికి ఈ యొక్క తోరాన్ని కొత్త దారంతో తయారు చేసినటువంటి తొమ్మిది ముడులు ఉన్నటువంటి ఈ యొక్క తోరాన్ని మేము కట్టుకుంటూ ఉన్నాము. నవసూత్రం అంటే కొత్తది, అలాగే తొమ్మిది ముడులు ఉన్నటువంటిది అని కూడా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే తొమ్మిది ముడులు ఉన్నటువంటి. కావున ఓ లక్ష్మి, తొమ్మిది ముడులు ఉన్నటువంటి ఈ యొక్క తోరాన్ని మేము అంటే సకల శుభాలు చేకూర్చేటటువంటి ఈ తోరాన్ని కుడి చేతికి కట్టుకుంటూ ఉన్నాము. నీవు మాకు పుత్ర పౌత్రుల అభివృద్ధిని అదేవిధంగా సౌభాగ్యాన్ని కూడా ప్రసాదించగలవు అని చెప్పేసి దీని యొక్క అర్థం అండి. దీని తర్వాత వాయనం ఇచ్చేటటువంటి మంత్రం మరింత బాగుంటుందండి. ఇందిరా ప్రతిగృహ్ణాతి ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇందిరా, ఇందిరా అంటే మహాలక్ష్మి అండి. ఇందిరా అనేటటువంటి పేరు మహాలక్ష్మిది, మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి మహాలక్ష్మిది. సకల సంపదలకు అధినేత్రి ఆవిడ. మహాలక్ష్మికి మరొక పేరు ఇందిరా అని. లక్ష్మీ అష్టోత్తరంలో కూడా మీరు చూస్తే ఇందిరాం ఇందు శీతలాం అని ఉంటుంది. ఇందిరా అనే పేరు మీకు గుర్తొచ్చిన వెంటనే మహాలక్ష్మి గుర్తుకు రావాలి, అంతేకాని వేరే వేరే వ్యక్తులు కాదు, దృష్టిలో పెట్టుకోండి. ఇందిరా అనంటే మహాలక్ష్మి. ఇందిరా ప్రతిగృహ్ణాతి, ఈ వాయనం తీసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి సాక్షాత్తు ఇందిరా స్వరూపం, లక్ష్మీ స్వరూపం. ఇందిరావై దదాతి చ, ఇస్తున్నటువంటి వ్యక్తి కూడా, వాయనం ఇస్తున్న వ్యక్తి కూడా ఇందిరా స్వరూపమే, లక్ష్మీ స్వరూపమే. ఇందిరా తారకోభాభ్యాం, ఈ ఇద్దరికీ కూడా, వాయనం ఇచ్చే వ్యక్తికి వాయనం తీసుకునే వ్యక్తికి కూడా తారక అంటే దారి చూపేది ఇందిరయే, మహాలక్ష్మియే. చుక్కా అని అంటాను చూసారా, ఆ చుక్కా అని మన ఇద్దరికీ కూడా ఆ యొక్క మహాలక్ష్మియే. అలాంటి ఇందిరాయై నమో నమః, అలాంటి మహాలక్ష్మికి మేము నమస్కరిస్తూ ఉన్నాము అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ రెండు శ్లోకాలు కూడా మీకు డిస్క్రిప్షన్లోను, కామెంట్ బాక్స్లోను, అలాగే తెరపై కూడా కనిపిస్తాయి. అర్థాన్ని తెలుసుకుని, అర్థాన్ని ఒక్కసారి స్మరించి, ఆ భావాన్ని ఒక్కసారి మనస్సు ద్వారా అనుభవించి ఆ తరువాత ఈ మంత్రాలు చెప్పుకుంటూ ఈ క్రియలు చేసుకోండి. మరొక్కసారి మీ అందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. యాదేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.